ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ అండి.
Sir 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 Mulakaluru sir.
చెప్పండి సార్.
సార్ మాది చర్చి ఒకటి కట్టాము. ఇక కొంచెం దానికి ప్రార్థనకు సంబంధించి మీకు ఫోన్ చేద్దామని చేశాను సార్.
ఓకే.
వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం మీ నెంబరు. మీరు ఎక్కడంట కదా, నర్సరావుపేట అంట కదా సార్.
అవునవును.
అదే సార్, దాని మీద మీకు కొంచెం వీలవుతుందా సార్? అది 6వ తారీఖు అండి.
ఓకే.
సార్ ఒకసారి 6వ తారీఖు కాల్ చేయొచ్చండి?
6వ తారీఖు సార్?
6వ తారీఖు అండి, ములకలూరు సార్. మీకు లొకేషన్ అది పెడతానండి.
Okay okay.
Sir మంది ఎక్కడండి చర్చు?
ములకలూరే సార్.
ములకలూరేనా? Sir sir thanks sir. చిన్న డౌట్ అండి గురుగారు.
చెప్పండి.
ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయింది, అది అంశం ఎక్కడుంది సార్?
అవును.
నేను చదివాను బైబిల్ మొత్తం. హలో,
లూకా సువార్త 19వ అధ్యాయంలో ఉంది. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు.
నేను అడిగింది యేసువారి పేరటండి. యేసువారు మనుషుల పాపాల కోసమే చనిపోతారు అనేది నాకు కావాలి సార్ కొంచెం. అంటే మీరు ఉపమానంగా చెప్తున్నారు, ఉపమానంగా కాదండి, డైరెక్ట్గా మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినటువంటి అంశం.
మామూలుగా చర్చ్ కొట్టండి, బైబిల్ యాప్ ఉంటుంది కదా.
అయ్యో మీరు పాస్టర్ గారు కదండి, మీరు భలేవారే. మేము చర్చి కొట్టేగాడికి మీకెందుకు కాల్ చేయాలండి? మేము చర్చి కొట్టేగాడికి మీకెందుకు కాల్ చేస్తాం? పాస్టర్ గారు కదా మీరు. మీ నాన్నగారు పాస్టర్ గారు, మీరు పాస్టర్ గారు. మీరేమో చర్చి కొట్టుకోమంటే మీరు ఎందుకంటే ఇంకా పాస్టర్ అయ్యి?
ఇంతకీ మీరెవరు చెప్పండి?
నేను విశ్వాసనే సార్. బైబిల్
మరి విశ్వాసాన్ని.
చదువుతా ఉంటే డౌట్ వచ్చింది సార్. మీరు ఇసప్పాలెం కదా, మీరు చర్చి కదా ఇసప్పాలెంలో.
ఓకే.
మీ నాన్నగారు కూడా తెలుసండి నాకు బాగా, రత్నకుమార్ గారు. అదే సార్, కొంచెం ఏమనుకోవద్దు మీరు, కొంచెం చెప్పండి సార్ కోపడకుండా.
ఎందుకు కోపం?
మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినటువంటి అంశం ఉపమానంగా కాకుండా ఒక్కటి చెప్పండి సార్, ప్లీజ్ సార్.
మీరు ఎందుకు ఫోన్ చేసినట్టు అది చెప్పండి నాకు.
అయ్యో ఇదే సార్, ఈ విషయమే కనుక్కోవడానికి. మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయినటువంటి అంశం నాకు కనిపించలేదు సార్ బైబిల్లో. ఇప్పుడు మనం బాప్టిజం తీసుకునేందుకు మనుషుల పాపాల కోసం యేసువారు మన కోసం చనిపోయాడు, మనం చనిపోతే బాప్టిజం తీసుకుని చనిపోతే మనం యేసువారి దగ్గరికి వెళ్తామని బాప్టిజం తీసుకుంటాం.
మరి అది తెలియకుండా బాప్తిజం తీసుకున్నారు మీరు. అదే అదే ఇప్పుడు మీరు బాప్తిజం తీసుకున్నారు లేదా?
తీసుకున్నానండి. అదే తీసుకున్నాకే డౌట్ వచ్చింది.
మరి అది దాని గురించి తెలియకుండా ఎట్లా తీసుకున్నారు?
నాకు తెలియకే కదా సార్ మీకు ఫోన్ చేసింది పాస్టర్ గారు.
మీకు చెప్పే ఉంటారు మీ సేవకులు.
నేను అడిగితే నీకు దయ్యం పట్టింది, సైతాన్ పట్టింది, నువ్వు శోధించకూడదు బైబుల్ అని చెప్పి వాళ్ళు ఒకటే విధంగా నన్ను తిడుతున్నారు సార్ మా పాస్టర్ గారు.
మరి మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దెయ్యం వదిలించుకో, ఏముందాడ? మళ్ళీ మాకెందుకు కాల్ చేయటం, అది కరెక్ట్ కాదు కదా.
కాదండి, మీరు పాస్టర్ గారు, నేను అడిగేది మిమ్మల్ని బైబిలే అడుగుతున్నాను.
నేను అంటుంది అదేనయ్య గారు, ఇప్పుడు మీరు బాప్తిసం తీసుకుంటున్నారని చెప్పేసి మీరు అన్నారు.
ఉమ్, ఉమ్.
అన్నప్పుడు దాని గురించి అంతా తెలుసుకునే కదా బాప్తిసం ఇవ్వాలా ఆయన. అవన్నీ తెలుసుకునే కదా మీరు బాప్తిసం తీసుకోవాలా.
కాదండి, బాప్టిజం తీసుకునే వాళ్ళు బైబిల్ మొత్తం చదివి కాదు సార్, బైబిల్ మొత్తం చదివి బాప్టిజం తీసుకుంటారండి ఎవరన్నా?
తెలుసుకోకుండా ఆయన చేస్తాడు, తెలుసుకోకుండా మీరు ఎట్లా తీసుకుంటారు?
చెప్పండి.
అవును, తెలుసుకున్నాకే కదా తీసుకోవాల్సింది.
అదే తీసుకున్నాం కదా, మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని ఫోన్ చేశాను సార్. అయ్యగారు
Hello.
Sir please sir, phone పెట్టకుండా దయచేసి నాకు ఈ వచనం గురించి చెప్పండి sir, please sir.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति